ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వరాజ్య భగవద్గీత అర్జున విషాదయోగము. అర్జున ఉవాచ ముప్పై తొమ్మిదవ శ్లోకము ఇప్పుడు సమాప్తమైంది. నలభై శ్లోకమును దాని యొక్క విశేషార్థమును అంతరార్థములను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. జగద్గురు వేదాంతం లక్ష్మణారుల వారు భగవద్గీతకు చక్కటి ఆధ్యాత్మిక బోధన బోధించాడు. అనుభవముతో కూడినటువంటి విద్యను వేదవ్యాసుడు రాసినటువంటి ఈ పాండవ కౌరవుల సైన్యముల యొక్క వ్యక్తులను, ఆ వ్యక్తుల పేర్లను అక్కడ సృష్టించి అక్కడ నిజంగా యుద్ధము జరిగినట్లుగానే బాహ్య యుద్ధమును మనము జరిగినట్లుగా భావించుకుంటున్నాము. కానీ ఇక్కడ ఆధ్యాత్మికంగా మనము విచారణ లేని కారణము చేత ఎంతో కాలము మనము పొరపడి ఉండుట చేతనే మనము జరగనిది కూడా జరిగినట్లుగా భావించుకొనుచున్నామంటే మనకు చరిత్రలు ప్రమాణము కదా. అవి జరగకపోతే చరిత్ర ఎలా వస్తుంది అన్నొకటి ఇది చాలామందికి సంశయముగానే ఉంటుంది. కానీ మనము దాన్ని బాగా పరిశీలించినట్లయితే అది ఆధ్యాత్మికంగా మనలోనే తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఎందువలనంటే మనలో జరుగుతున్నటువంటి ఈ పోరాటము మనం గుర్తించలేని కారణము చేతనే ఇంతవరకు అర్జునుడు చెప్పాడు, ఈ దుర్యోధనాదులు వాటిని తెలుసుకోలేకున్నారు, అది మేము తెలుసుకుంటున్నామని అర్జునుడు చెప్పిన విషయం. అర్జున ఉవాచ కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవచ్యుత. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభి భవచ్యుత. అధర్మః అభిభవతి ఉతః. ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మః అభిభవతి ఉతః.
కులక్షయే కులక్షయమునందు సనాతనాహ సనాతనములైన కులధర్మాహ కులధర్మములు ప్రణశ్యంతి నశించుచున్నవి. ధర్మే ఆచారము నష్టే సతి నష్టమగుచుండగా కృత్స్నం సమస్తమైన కులము కులమును అధర్మ అధర్మముచే అభిభవతి ఉతః తిరస్కారము కలుగును. కులనాశముచే ఈ సనాతన కులధర్మములు నశించును. ధర్మనష్టముచే సమస్త కులమును అధర్మముచే తిరస్కారమునందును అని భ్రాంతి వచనమును అర్జునుడు చెప్పెను. ఎందువలనంటే సత్యాన్ని గుర్తించనంత వరకు ప్రతి ఒక్కరు కూడా చూడనటువంటిది, ఎప్పుడు విననటువంటిది, ప్రత్యక్షంగా దర్శించకపోయినాను, కండ్లారా చూడకపోయినాను, మనకు చరిత్ర ప్రమాణమని చెప్పుకునేటువంటి ఏవైనాను కూడా అవి మనం జరిగినట్లుగా భావించుకొనుట వలనని యథార్థాన్ని గుర్తించలేకుండా పోతున్నా. ఏ కారణం చేతనంటే ఒక వ్యక్తి మరణించాడు అని నువ్వు చూడకపోయినా నీ ఆప్తమిత్రుడు నీకు చెప్పుట వలన నీవు దుఃఖపడుతున్నావు కదా. కండ్లతో చూడలేదు, కానీ ఆప్తమిత్రుడు చెప్పినందువలన ఎందుకు మనం దుఃఖపడుతున్నాము? మన రక్త సంబంధీకులు ఎవరైనాను ఆ విధంగా చనిపోయినచో నీవు దుఃఖపడుతున్నావు. కారణం చూడకపోయినా విని ఉన్న దోషము చేత దుఃఖపడుతున్నావు. మరి నిజంగా విచారించినట్లయితే మళ్ళీ కాసేపటికి ఇంకొక వార్త వచ్చింది. ఏమని? అయ్యో చనిపోయింది మీ భార్య కాదయ్యా, వేరే ఇంకొక లక్ష్మీదేవి అంట అని ఒక పేరు చెప్పారనుకో. మరి ఆ పేరు వినడం వలన వెంటనే ఆయనకు దుఃఖము ఎలా పోయిందో యథార్థం తెలుసుకున్నాడు కదా. ఇప్పుడు ముందు చెప్పినప్పుడు సత్యమని నమ్మినాడు, దుఃఖపడినాడు, ఏడ్చాడు. మరలా ఆ పేరు గల వ్యక్తి మీ వారు కాదు, అది అవతలి వీధిలో ఉన్నటువంటి వారు అని చెప్పడం వలన ఈయనకు దుఃఖం పోయింది. అటులనే మనం కూడా ఈ యథార్థ జ్ఞానము కలగనంత వరకు నిజముగానే జరిగినదని మనం భ్రాంతి చెందుట వలననే మనకు ఈ ప్రమాదాలన్నీ మనకు గురవుతున్నాము. అందువలన ఈ ప్రమాదములకు గురి కాకుండా కులనాశముచే ఈ సనాతన కుల ధర్మములు నశించును. ధర్మ నష్టముచే సమస్త కులమును అధర్మముచే తిరస్కారమునందును అని భ్రాంతి వచనమును అర్జునుడు చెప్పెను. హరి ఓం తత్సత్.